So welcome back to Pareshan Pareshaan Akka. So ఈరోజు కొత్త వీడియో ఏంటంటే
అనుకుంటే అనుకుంటే
అనుకుంటే
నేను
ఏమ్మా ఏం చేస్తున్నావు?
చెప్పను, మీరే చూడండి ఎండ్ వరకు. And please do like, share and subscribe to my channel.
Hello madam, phone చేశారు?
ఇది మీరేనా కొత్త వాచ్మెన్?
అవును మేడం.
మరి నిన్న ఎక్కడుండే?
ఇక్కడే ఉన్నాను నేను.
మీరు పెట్రోలింగ్కి వస్తున్నారు ఎక్కడ?
అప్పుడప్పుడు వస్తుంటాం, రెగ్యులర్గా రాము.
రెగ్యులర్గా కాదు, రెగ్యులర్గా రావాలనేసే కదా మీకు పేమెంట్ చేసేది మనము.
అవును.
మళ్ళీ రెగ్యులర్ రాకుండా అప్పుడప్పుడు ఎందుకు వస్తున్నారు? నైట్లో నాకు ఇద్దరు ఇక్కడ ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ నేను యాక్చువల్గా ఏమైందంటే పిల్లలకి తినిపించడానికి కిందకు వచ్చాను.
అవును.
చూస్తే ఇద్దరు ఎవరో ఇక్కడి నుంచి అలా ఉరికారు అక్కడికి. టైము ఎంత అవుతుందంటే నాకు తెలిసి లెవెన్ థర్టీ
అవునా, నిజమా?
అవుతుండే.
Eleven thirty.
నేను లెవెన్ థర్టీ నుంచి కంటిన్యూస్గా మీకు కాల్ చేస్తున్నా, ఫోన్లో నేను చూపిస్తాను ఇప్పుడు. అది కాదు, మీ మీతో మాట్లాడడం నాకు వేస్ట్. నేను ఒక పని చేస్తాను.
అవును, వేస్టే మరి, వేస్టే మరి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సెక్యూరిటీ కూడా అంత సక్సెస్ రెస్పాన్స్ ఇవ్వట్లేరు అంటారు ఎవరు.
అది కాదబ్బా, మీ మీరు చెప్పింది నాకు తెల్ ఇప్పుడు ఏంటంటే ఒక మాట చెప్తాను.
అర్థమైంది,
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చెప్పండి.
అలా కాదు, ఇప్పుడు ఏంటంటే మీరు కొత్తగా వచ్చారు, మీకు ఇక్కడ పాలసీస్ తెలియదు తెలీదు.
అవును, తెలియదు తెలియదు
నేను ఇక్కడ ఒక సంవత్సరం నుంచి ఉంటున్నా.
ఉన్నారు.
మీకైనా ముందు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ ఎవ్రీ అవర్కి ఒకసారి ఇక్కడ పెట్రోలింగ్కి వస్తారు. ఎందుకంటే ఎందుకంటే
డైలీ డైలీ
ఈ వెంచర్లో మన ఇల్లు లాస్ట్లో ఉంది, డైలీ వస్తారు.
డైలీ వస్తారు ప్రతిరోజు. ఒక్కరోజు కంపల్సరీ.
మీరేమో ఎప్పుడెప్పుడు అంటే కుదరదలా మాకు కుదరదలా మాకు
అమాస పుణ్యానికి వస్తున్నా, అమాస పుణ్యానికి వస్తున్నా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అని మేము అట్లా రెగ్యులర్గా రావట్లేరు, అప్పుడప్పుడు వస్తున్నామని మీరు అంటారు. కరెక్ట్.
అప్పుడప్పుడు మీరు వస్తున్నారు. నేను నేను యాక్చువల్గా ఇంతకు ముందు మీరు
మీరు ఫోన్ చేస్తున్నారు, అయినా కూడా మేము రెస్పాన్స్ ఇవ్వట్లే అంటారు మీరు.
అది కాదబ్బా, ఇప్పుడు ఏంట
I am also aware of Prime and Netflix and not even downloaded one movie of Jackie Chan, sir.
ఇప్పుడు ఏంటంటే నాకు మీరు డైలీ వస్ నాకు మీరు డైలీ వస్తారా, ఒకసారి ఎప్పుడైనా ఒకసారి వస్తారా, అది కాదు. నాకు ఏంటంటే నిన్న ఇన్సిడెంట్ జరిగితే నాకు అప్పుడు తెలిసింది మీరు రెగ్యులర్ లేరనేసి.
లేరని
నేను మార్నింగ్ నుంచి సెక్యూరిటీ వాళ్ళ గేట్ దగ్గర వెళ్ళి వస్తున్నా నేను కంటిన్యూస్గా కంటిన్యూస్గా వెళ్ళి వస్తే నాకు వాళ్ళు ఏం చెప్తున్నారు, లేదు నైట్ షిఫ్ట్ అతనితో మాట్లాడండి.
ఫోన్ చేశారు మీరు. ఫోన్ చేసి రెస్పాన్స్ మాట్లాడండి,
ఇప్పుడు నేను మీరు వచ్చారు, ఇప్పుడు ఒక పని ఆగండి, మీ మీతో ఇంకా నేను చెప్పలేను, ఒకసారి మా వాళ్ళకి పిలుస్తాను. మమ్మీ ఏక్ బార్ ఇద్రా శైలా. నేను ఇవాళ ఇ- అసలు పాపం వాళ్ళు నిన్న నైట్ ట్వెల్వ్కి ఇలా ఇలా జరిగితే ఇన్సిడెంట్ వాళ్ళకి వెంటనే క్యాబ్ బుక్ చేసి పిలిపిస్తే వాళ్ళు వచ్చారు నాకు.
నాకు తెలీదమ్మా.
ఆ, ఇప్పుడు మా హస్బెండ్ లేరు, నేను నాకు ఇద్దరు పిల్లలతో నేను ఇక్కడ ఉంటున్నా. ఆ, నాకు ఎలా ఉంటుంది ఇక్కడ? ఇప్- ఇప్పుడు యాక్చువల్ గా ఇంతకు ముందు ఇలా ఇన్సిడెంట్ ఎప్పుడు జరగలే.
జరగలేదు, ఫస్ట్ టైం.
వాచ్మెన్, కొత్త వాచ్మెన్ వంశీ. నిన్న ఏమైందంటే
మీదేనా నైట్? మరి కాల్ చేస్తే మీరు పిక్ అది ఫోన్ లిఫ్ట్ చేయాలంట కదా.
చేయలే.
मम्मी कल कल कितने बार मालूम मैं बोल रही ना, कल नहीं, कल इतने बार फोन करी, असल फोन नहीं उठा रहे।
చేయాలి కదా నా ఒక ఆమె ఉంటుంది కదా ఒక ఆమె
ये छे आदमी कहते कल इनो भी शिफ्ट में थे, आना तो सही, मैं उतने बार फोन करे बोल के कहीं के वास्ते फोन कर रहे ना, इमरजेंसी है क्या है।
नहीं, बच्ची अकेली रहती, उसका हस्बैंड ड्यूटी को जाते हैं।
That I think వాటో what.
बच्ची अकेली रहे, आप लोग वो नहीं दिए तो इनको आप बोलो नहीं परेशानी है ना, बच्ची छोटी
ఆర్యాజం
అసలు ఇక్కడ ఇల్లు ఎందుకు కట్టించుకున్నాం అంకుల్? ఫస్ట్ ఆఫ్ ఆల్
चोरी भी करे थी, सामान गए भी बोल के बोल रहे थे.
दो बच्चे हैं।
అది కాదన్న, ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఏంటంటే నిన్న అసలు ఇంతకు ముందు నాకు ఎప్పుడు ఇలా జరగలే.
సంఘటన ఫస్ట్ టైం అంటారు.
నిన్న నిన్న ఫస్ట్ అసలు నిన్న కింద అసలు నేను ఇప్పుడు కిందకి రావాలంటే నాకు భయం అవుతుంది. ఇప్పుడు ఒంటరిగా ఉండి
రావాలంటే చాలా కష్టమే ఉంటుంది ఎవరికైనా రావాలంటే.
ఆ మార్నింగ్ నుంచి అసలు కంటిన్యూస్ గా నేను నైట్ మొత్తం ఆల్మోస్ట్ నైట్ మొత్తం కాల్ చేశానా, మార్నింగ్ నుంచి కూడా మీకు ఆ నంబర్ కలిపితే మీ నంబరే కలవట్లేదు, ఎందుకు? మీరు రెస్పాండ్ అయినా చేయాలి కదా మేడం, ఇన్నిసార్లు కాల్ చేయాలి. ఇప్పుడు ఎలా వచ్చారు మీరు? అక్కడ నేను గేట్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను నేను.
ఇస్తే మేము వచ్చే లేకుండా రాకపోతున్నాయి అట్లా అని.
అది కాదన్న నేను చెప్పేది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉండాలంటే చాలా నాకు భయం అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్- ఇప్పుడు ఇక్కడ ఇల్లు కట్టించాను, వెళ్ళిపోవాలా నేను వదిలేసి?
ఎక్కడ పోతారు?
ఆ, ఇక్కడ ఇక్కడ సెక్యూరిటీ ఉందనేసి నేను ఇక్కడ వెంచర్ వెంచర్లో ఇల్లు తీసుకున్నాను, లేకపోతే నేను సిటీలో తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఆ, మీ బాధ్యత మీరు రెస్పాన్సిబిలిటీ ఫుల్ఫిల్ చేయకపోతే నా నా నేను నా లాస్ ఎందుకు చేసుకోవాలా? నాకు ఎవరైనా నాకు ఎవరైనా ఏమైనా చేసేస్తే ఏం చేస్తారు మీరు? జీతం తీసుకుంటున్నారు.
తిని వండుకోవడానికా
సార్ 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 ఏంటి సార్ అది?
అక్కడ
పని చేయనీకి వచ్చినాం, పని చేయాలి. పర్ఫెక్ట్ గా పని చేయాలని.
పర్ఫెక్ట్ గా పనిచేయాలంటే ఇంతకు ముందు నేను చెప్పాను కదా, అతను డైలీ వస్తుండే. మీరు ఎప్పుడెప్పుడో వస్తారంటే కుదరదు.
రెగ్యులర్
ఒక మాట. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరైనా పికప్ ఫోన్ చేస్తే పికప్ చేయాలా, ఎమర్జెన్సీ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. ఇక్కడ అందరు అందరు రెస్పాన్సిబిలిటీ మీది, ఇక్కడ అందరు రెస్పాన్సిబిలిటీ మీది.
కంపల్సరీ అంటున్నాను.
నిన్ను నమ్మి పెట్టినప్పుడు
కానీ నాకు
నిలబెట్టాలి.
అది.
లేడీస్ ఒక్కళ్ళే ఉంటారు, తిరగాలే కదా అన్న.
ఆ,
ఆ, ఇప్పుడు దొంగలు పడ్డారు, రేపు ఇంట్లోకి వస్తారు.
ఫోన్ చేసినా ఫోన్ అన్న రెస్పాండ్ ఇవ్వాలి కదా.
ఇవ్వాలి.
ఒక మాట చెప్పు, నిన్ను ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలే నువ్వు?
పర్సనల్ పని ఉండి అందుకే లేపలేకపోయినా, ఫ్యామిలీ విషయంలో.
ఏం పర్సనల్ ఉండే అన్న?
అన్న ఎంతైనా పర్సనల్ ఉండని కొంచెం ఒక రెస్పాన్సిబిలిటీ మనం జీతం ఇస్తున్న ముందు వాళ్ళకని కొంచెమైనా సపోర్ట్ చేయాలి కదా అన్న.
లేపాలి, ఇయ్యాలి, ఇయ్యాలి.
ఎందుకు చేశారో ఫోన్ అనేసి ఒక్కసారైనా కాల్ చేసి కనుక్కోవచ్చు కదా. ఆ, ఇప్పుడు మీరు మెల్లగా వచ్చి ఏమైంది మేడం నాకు కంప్లైంట్ ఇస్తేనే కంప్లైంట్ ఇస్తేనే వచ్చినా అనేసి అంటే ఆ, కుదరదు కదా, అంతా అనవసరం. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను మేనేజ్మెంట్ ఉంది కదా, మేనేజ్మెంట్ వాళ్ళు నా దగ్గర పైసలు తీసుకుంటున్నారు మంత్లీ, వాళ్ళకి కాల్ చేసి నేను చెప్పేస్తాను మీకు ఉద్యోగం తీసి తీసేయమనేసి. ఎందుకంటే ఇలా ఇలా అయితే నాకు నేను ఇక్కడ ఉండాలనేసి ఉండదు ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే మా- నాకు భయం కిందకి రావాలంటే చిన్న చిన్న పిల్లలకి అసలు నాకు ఇప్పుడు
సారీ మేడం, ఏదో మిస్టేక్ అయిపోయింది. మాకు కూడా ఫ్యామిలీ ఉన్నారు కదా, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు.
ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి.
బెయిల్ అంటే ఇవ్వండి రా.
ఫ్యామిలీ ఉందనేసి నేను చెప్తున్నా, మీ రెస్పాన్సిబిలిటీ మీ బాధ్యత మీరు ఫుల్ఫిల్ చేసుకోండి.
చేసుకోవాలి.
ఇప్పుడు నేను కూడా జాబ్ చేస్తా, నాకు కూడా నా- నాకు కూడా ఒకరి కింద పని చేస్తా, కానీ నేను ఇలా అంతా నేను లీనియన్స్ గా తీసుకోను.
అవును కరెక్ట్.
నాకు కూడా పిల్లలు ఉన్నారు, నేను కూడా నాకు కూడా నాకు తెలుసు కష్టం అంటే ఏంటనేసి. అదంత ఇప్పుడు ఇప్పుడు ఇగో నా ఈ సింపుల్ సింపుల్ గా ఇంతకు ముందు కూడా నాకు తెలిసింది ఒక ఇన్సిడెంట్ ఇక్కడ జరిగింది అనేసి. అక్కడ కూడా మీరు సారీ చెప్పేసి తప్పేసుకున్నారు, కానీ ఇప్పుడు ఎవ్రీ టైం అలా జరగదు. నేను నేను ఇప్పుడు నాకు అదంతా కుదరదు.
వస్తే అప్పుడు ఏం చేస్తుండే, ఇన్- ఇంట్లోకి వచ్చేస్తారు వాళ్ళు, ఏమైనా చేసేస్తారు. ఆ? అప్పుడు ఎట్లా?
ఇప్పుడు నాకు వీళ్ళందరూ నైట్కి వన్ ఓ క్లాక్కి ట్వెల్వ్కి పిలిపించాను నేను, నాకు అదంతా అవసరం ఎందుకు వచ్చింది నాకు?
ఇంకోసారి అట్లా జరగదు మేడం, సారీ అంటే ఇంకోసారి జరగకుండా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
మరి అవన్నీ పెట్టుకోండి మీ దగ్గరే. నాకు ఎందుకంటే నా లైఫ్ నా పిల్లల లైఫ్ నాకు ఇంపార్టెంట్, మీ లైఫ్ మీ పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ ఉంటే ఇలాంటి మీరు చేయరు. ఇలాంటి పనులు.
ప్రాబ్లం జరగదు, ఎందుకంటే ఫ్యామిలీ మ్యాన్ కాబట్టి ఇక బయట కూడా జాబ్ దొరకడం చాలా కష్టం అంటున్నా.
ఉందండి, అది కరెక్టే మీరు చెప్పింది, మీరు చెప్పింది కరెక్టే.
బయట కూడా ఎక్కడ జరగలేదు.
కానీ ఆల్రెడీ ఇలా ఇలా ఇన్సిడెంట్ జరిగింది కదా ఇంత ముందు, మళ్ళీ అప్పుడు అప్పుడు అలాగే సారీ అని చెప్పేసి తప్పుకుంటే కుదరదు కదా.
మొన్న కూడా
ఆ, రెగ్యులర్- రెగ్యులర్ గా వస్తాము, డైలీ
ఇప్పుడు మనం ఎవ్రీ టైం ఇప్పుడు మీరు పాత మహా లేదు పాత అతను ఏదో హెల్త్ ఇష్యూ అనేసి వెళ్ళిపోయిండు, అందుకే మీకు పెట్టాము. ఇప్పుడు మీరు కూడా ఇలా మీరు అతనైనా కొంచెం రెస్పాన్సిబుల్ డైలీ పెట్రోలింగ్కి వస్తుండే, మీరు అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తున్నారంట. అదంతా నాకు అనవసరం. మీరు మీ డ్యూటీ చేస్తారంటే మీ ఇంకా నేను మేనేజ్మెంట్తో చెప్తాను, లేకపోతే నాకు మీ మీలాంటి వాళ్ళు అవసరం లేదు. ఒక అందరికీ ఒక ఆ, ఇప్పుడు రాయించుకొని అందరి దగ్గర సైన్ తీసుకొని మీకు ఇంకా తీపిచ్చేస్తాను.
మీ ఇష్టం. మీరు ఇంకా ఏదైనా ఒక డెసిషన్ తీసుకోండి మైండ్ లో.
రేపు నుంచి డైలీ వస్తాము, డైలీ పెట్రోలింగ్ వస్తాం, చేసుకుంటాం.
ఉంటా ఉంటారంటే మీ జాబ్ మీ జాబ్ కరెక్ట్ గా చేసుకోండి, లేకపోతే ఇంకా
ఎందుకంటే పిల్లం పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం
అవసరం లేదన్న, లేకపోతే అవసరం లేదు ఇలా చేయడం.
లేకపోతే అస్సలు అవసరం లేదు.
ఎవరు చెక్ చేస్తలే అని తిని వండుకోవడానికి వచ్చినామా?
ఆ, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చాలా మంది ఉన్నారు జాబ్ లేకుండా. మీకు ఇక్కడ జాబ్ ఇస్తే మీరేమో అసలు తిని పడుకోవడం కుదరదు కదా.
ఫోన్ చేస్తే రెస్పాండ్ అన్న కావాలి కదా అన్న, ఏమన్నా అయితే ఏం చేస్తావన్నా?
అట్లీస్ట్ అది కాదు వంశీ, నిన్న నేను అన్ని కాల్స్ చేస్తే ఒకటన్నా మెసేజ్ లేకపోతే లేదు మేడం ఇవాళ అనేసి కాల్ మార్నింగ్ నుంచి ఒక రిటర్న్ కాల్ లేదు నాకు.
సరే, ఇన్ని టైమ్స్ ఎందుకు కాల్ చేసినా రిటర్న్ అన్న కాల్ చేసినావా నువ్వు?
ఆ,
ఇప్పుడు అక్కడ మేనేజ్మెంట్ దగ్గర వెళ్ళి ఫుల్ ఫైట్ చేస్తే వాళ్ళు పంపించారు ఇతనికి, అప్పుడు వచ్చిండు. అలా ఎలా కుదురుతుంది?
అట్లా ఇవ్వద్దు కదా అన్న.
మమ్మీ మా మమ్మీ ఇప్పుడు
रोज अब रोज आया करो,
సార్ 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 ఏంటి సార్ అది?
మా మమ్మీ ఇప్పుడు
रोज अब रोज आया करो, राउंड मारो रोज। हाँ,
డైలీ వచ్చి చెక్ చేసి వెళ్ళాలా?
వస్తామండి రేపు నుంచి డైలీ వస్తాం రెగ్యులర్గా, ప్రాబ్లం ఏమి ఉండదు, చూసుకుంటామండి.
నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ ఇట్లా రిపీట్ అయితే లాస్ట్.
అన్న ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ అన్న. మళ్ళీ అక్క దగ్గర నుంచి ఇంకోసారి ఫోన్ వచ్చిందంటే మంచిగా ఉండదు చూడు, ఇప్పుడే చెప్తున్నా.
సరే సరే మేడం, సరే మేడం.
ఇదైతే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ ఇక నీకు.
ఎందుకంటే పిల్లం పిల్లలు ఉన్నాం కాబట్టి కొంచెం ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాం. ఒక్కసారి క్షమించండి సార్. రేపు డైలీ వస్తాం, రేపు నుంచి రెగ్యులర్గా వస్తాం.
క్యా బోల్తే హమే కంప్లైంట్ కరో బోల్తే.
నాకు जान दो बच्चे और है ना।
ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి.
ఇది ఒక్కసారికి అయితే ఇచ్చేటేసే అక్క.
हाँ, एक
నీ కోసం కాదు, మీ ఫ్యామిలీ ఉన్నారు, ఆ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అంటున్నావు కదా, వాళ్ళ కోసం ఇప్పుడు నీ ఉద్యోగం తీపియట్లే.
ఇది ఒక్కసారికి అయితే ఉన్నానక్క.
ఈసారి నెక్స్ట్ టైం నుంచి ఇట్లనే రిపీట్ అయితే మేము పక్కా కంప్లైంట్ ఇచ్చి నీ జాబ్ పోతుంది ఇక.
సరే మేడం, thank సరే.
ఇప్పటి నుంచి డైలీ అయితే పెట్రోలింగ్ కొట్టానా, రోజు రౌండ్లు అయితే కొట్టు.
వస్తాం, డైలీ వస్తాం, డైలీ పెట్రోలింగ్ కొడతాం.
అన్న మీరు కొంచెం మీరు ఏమనుకుంటారో చల్ మీరు మీరు ఒక మాట చెప్తాను.
సరే సరే మేడం, డైలీ వస్తాం.
నాకేంటంటే వీళ్ళందరూ చూ ఇప్పుడు ఎవరు లేరు కదా, ఇప్పుడు ఉన్నారు అనేసి నాకు నేను కొంచెం గట్టిగా
కొంచెం
ధైర్యం ఉన్నారు, మా ధైర్యం
మాట్లాడుతున్నా, కొంచెం
ధైర్యం ఉన్నది, కొంచెము
ఉన్నారు.
ధైర్యంగా ఉన్నాను.
ధైర్యం ఉన్నది.
అవునే,
లేకపోతే నన్ను నాకు నాకు ఎంత భయం అని తెలుసా, మార్నింగ్ నుంచి కిందకి దిగలే నేను. ఏ అసలు వీళ్ళ వీళ్ళు నాకు ఎంత ఇప్పుడు ఇప్పుడు ఎంత నాకు ఎమోషనల్ అనిపిస్తుందో.
చేసినాం మేము.
వీళ్ళందరూ నా కోసం ఊరికి వచ్చినారు. వాళ్ళు వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఫ్యామిలీస్ ఉన్నారు కదా. మీరు అదే అర్థం చేసుకుని ఇంకా నెక్స్ట్ టైం నుంచి చేయకుండా మీరు ఇంకా
సరే
ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకో అన్న ఇదైతే.
సరే సరే.
సో గైస్, మీరైతే ఈ వీడియో చూసారు కదా కంప్లీట్గా. ఇది యాక్చువల్గా రియల్ ఇన్సిడెంట్, నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జరిగింది. ఆ ఇన్సిడెంట్ అయితే వాళ్ళకి రిజాల్వ్ అయింది, కానీ మీకు ఇన్ కేస్ ఫ్యూచర్లో ఇష్యూస్ ఉంటే ప్లీజ్ మీ మేనేజ్మెంట్ దగ్గర అప్రోచ్ అవ్వండి. ఇది యాక్చువల్గా ఒక అవేర్నెస్ వీడియో మీకోసం. ఇన్ కేస్ మీకు నచ్చితే please do like, share and subscribe to Pareshaan Akka, so that next time నేను ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు తెస్తా ఉంటా.
మళ్ళీ మేము ముందుకు తెస్తాం.
Like share
subscribe Chance అక్క.
Subscribe to Pareshaan Akka.
पर सिमी अक्का।
खत्म, bye bye, tata, good bye, गया.